హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు మీకు దొండకాయ ఫ్రై చూపించబోతున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక 1 టేబుల్ స్పూన్ శనగపిండి, 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండి, 1 table spoon cornflour, chilli powder, salt. కడిగి శుభ్రం చేసుకొని ఇలా సన్నగా తరిగిన దొండకాయ ముక్కల్ని అందులో వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలపాలి. వాటర్ ఎక్కువ అయితే లూజ్ అయిపోతుంది కదా పిండి, సో వాటర్ ఎక్కువ వేసుకోకండి. నూనె వేడయ్యాక అందులో కొద్ది కొద్దిగా దొండకాయ ముక్కల్ని వేసుకోండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మంచిగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోండి. అదే ఆయిల్లో కొన్ని పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోండి. అలాగే కరివేపాకు కూడా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు వీటన్నింటిని మంచిగా మిక్స్ చేసుకోండి. నోరూరించే దొండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. చాలా ఈజీ కదా, మీరు కూడా ట్రై చేయండి. Thank you watching for this video.